మనం కష్టపడి నీతి నిజాయితీలతో మన తెలివితేటలు ఉన్నట్టు మనం పని చేసుకుంటుంటే అవతల ఎవడో ఒకడో వచ్చి మనకు పొలాలు పెట్టడానికే చూస్తారు. వాడేం సంపాదించాడు, ఈడేం సంపాదించాడు, ఆడిని ఈడిని చూసుకొని బేస్ చేసి చూసుకుంటారు తప్ప మనమేం సంపాదించామని చెప్పి ఎవరు చూసుకోరు. ఏదైనా సరే మనం ఎంత సంపాదించాం, మన తెలివితేటలు ఏంటి, మన కుటుంబ పరిస్థితి ఏంటి అని మనం చూసుకోగలగాలి. ఎదుటోడి మీద రాయి వేయడానికి ఎప్పుడు చూడకూడదు, ఎందుకంటే ఆ రాయి తర్వాత మన మీద పడిద్ది. ఎందుకనే ఎదుటోళ్ళ మీద ఎప్పుడు రాయి వేయడానికి చూడబాకండి. మన పరిస్థితి ఏంటి, మన కష్టం ఏంటి, మన పని ఏంటి మాత్రమే మనం చూసుకోగలగాలి. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, ఎదుటి వాడిని హేళన చేయడానికి ఎప్పుడు ప్రిపేర్ అవ్వద్దు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాడిని ఈరోజు మీరు ఎగతాళి చేస్తారు, రేపు మిమ్మల్ని ఎగతాళి చేసేవాడు ఒక నలుగురు ఐదుగురు పుడతారు. ఎప్పుడైనా సరే ఎదుటివాడిని ఎప్పుడు ఎగతాళి చేయొద్దు. కష్టపడేవాడిని కష్టపడనియండి, ప్రోత్సహించండి, అంతే తప్ప వాడిని మటుకి ఎప్పుడు గిల్టీగా చూడాల్సిన అవసరమే లేదు. వాడి తెలివితేటలని ఇంకా కొంచెం పెంచుకోవడానికి చూసే అరే అబ్బాయి ఇది చేసుకో అది చేసుకో అని చెప్పి మంచి సలహా ఇవ్వండి, కానీ రాళ్ళు వేయడానికి మాత్రం చూడొద్దు. ఓకేనా ఫ్రెండ్స్?